హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏడి ఏంటంటే పసుపు వేసానండి. ఇంకొక టబ్బలో వేసాను పసుపు. ఒక టబ్బలు అంతే రెండు టబ్బల్లో వేసాను పసుపు వేసాను, అల్లం వేసాను. ఇప్పుడు అది ఆకులన్నీ రాలిపోయి ఎండిపోయినాయి అండి. ఎండిపోయి మళ్ళీ పిలకలు వచ్చేస్తుంది. నేను దాన్ని మర్చిపోయి నా టబ్బలని పసుపు వేసాను సంగతి మర్చిపోన్నా, అలాగ వదిలేను. అవి నాకు మళ్ళీ పిలకలు వస్తే గుర్తొచ్చిందండి. ఇదిగో పిలకలు చూపెడతాను చూడండి. ఇదిగో పిలకలు వచ్చేస్తున్నాయి చూసారా? ఈ పసుపు పిలకలే ఎంత స్మెల్ వస్తుందో. అందుకనేసి నేను ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగో ముందేసి కొమ్మ ఇది ఇది ఒకటే ఉంది, అన్ని ఆకులు రాలిపోయినాయి శుభ్రంగా. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేద్దాం. పసుపు ఎంత ఉందో ఏటో నాకైతే తెలీదు. భూమిలో కదండి ఉంటుంది, మనం ఊహించుకోలేము ఎంత ఉంటుందో. ఒక ఎంత ఉన్నా ఎంత ఉన్నా ఎంత ఉన్నాని మీకు ఎంత వచ్చినా చూపెడతాను. ఇప్పుడు ఈ టబ్బు వెళ్తేనండి. మన వీడియో మొదటగా చూస్తే, ముందుగా చూస్తే MRS Gardener ముందుగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఇలాంటి ఇలాంటి వీడియోలు ఏవి పెట్టినా ముందు మీకు వస్తుందండి, మీరు చూసేద్దరు. నేను ఏటి చేస్తున్నానో ఏటి చేస్తున్నానో ఫాలో అయిపోదురు. కానీ మీరు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. నేను పసుపు హార్వెస్ట్ చేస్తున్నాను. నేను అచ్చమాని హార్వెస్ట్ సంవత్సరానికి ఒకసారి హార్వెస్ట్ వస్తుందండి పసుపు వేస్తాను. ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ వేస్తాను. అప్పుడు మళ్ళీ వచ్చే సంవత్సరానికి మనకి సంవత్సరం అంతా సరిపోద్దండి ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాం అంతేని. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతారండి. నేను ఇప్పుడు పసుపు టబ్బ వెలుపుతున్నాను, ఎంత ఉంటుందో చూద్దాం. బిస్మిల్లా. ఎర్రండి బాబు, ఎలాగని ఎర్ర ఈ పసుపు కంటే ఎర్ర ఎక్కువ ఇందులో.
పసుపు ఏమి ఉన్నట్టు కనపడలేదండి బాబు, ఏం కనపడలేదు. మీతోటి పెద్దగా ఊహించి చెప్పాను కానీ ఎర్ర ఏ పసుపు ఏం కనిపించలేదండి. పసుపు ఉందా లేదో అర్థం కాలేదు ఇందులో. ఇక చూడండి ఎర్ర. ఇది పసుపు ఎప్పుడు వేసానో నాకే తెలియదండి, వేసానో లేదో తెలియదు. ఎర్రలు అయితే విపరీతంగా ఉన్నాయండి. ఇగో చూడండి, నేను ఇందులో వేసేస్తున్నాను. నాకైతే ఇందులోని లేవు లేవు ఊరలేదండి. ఏమో మరి ఈసారి ఏటైందో మరి ఊరలేదు.
పసుపే ఇది, అల్లం కాదు. నేను ఏడు చేశానంటే నేను చేసేది రాంగేమో అందుకే అనుకుంటున్నాను. ఎన్నిసార్లు హార్వెస్ట్ వేసాను కానీ ఇలాగ ఎప్పుడు రాలేదు. చాలా ఎక్కువ కేజీలు వచ్చేది. ఈసారి ఎందుకు ఇలాగొచ్చింది? నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఎప్పుడో వేసానండి. మనం ముందే మంచి కొమ్ములు తెచ్చి మంచి కొమ్ములు ఎంచుకొని వేసుకోవాలి. రైతు బజార్లో అది అమ్ముతారు. మంచి కొమ్ములు తెచ్చి తెచ్చిన వెంటనే గుచ్చేసుకోవాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక రెండు నెలలు అలాగ ఉంచాను మర్చిపోయి. ఆ తర్వాత కప్పెట్టాను ఇందులో. ఇంకో ఏదన్నా మనం పని చేస్తేనే మనకు ఫలితం, లేకపోతే లేదు. అర్థమై అర్థమైంది కదా? నేను చేసి రాంగ్ మీరు ఎవరు చేయకండి. ఇంకో ఇవే వచ్చినాయి నాకు. ఇంకా బాగా ఊరినేమో. ఇప్పుడు అలాగ పింజుకొని ఇప్పుడు పిలకలు వస్తుంది. ఇదిగో ఇప్పుడు పిలకలు వస్తుంటే ఇంకా ముదిరిపోయింది కాదు అల్లం మళ్ళీ పాడైపోద్దని నేను హార్వెస్ట్ చేశాను. ఉంచేస్తే బాగున్నాయి. ఈసారి ఇలా కాదు, మళ్ళీ కొత్త పసుపు తెచ్చి ఇది అట్టను. ఇంకా కొత్త తెచ్చి మళ్ళీ పెడతానండి. ఏదన్నా మన మంచిగే. ఒకసారి దెబ్బతిన్నాం అనుకో రెండోసారి తెలుస్తుంది అలా చేయకూడదని. అందుకే ఏదన్నా ఒకసారి అన్నం మనం వచ్చిందనుకో రెండోసారి మనం జాగ్రత్త పడతాం. ఈ తప్పు మళ్ళీ నేను ఎప్పుడు చేయను. మనం ఎప్పుడన్నా తెచ్చుకున్నాం అనుకో వెంటనే పెట్టేసుకోవడమే. ఓకేనా? బోల్డ్ ఎంత వచ్చిన ఎంత ఎంత పసుపు వచ్చిన అంత వచ్చిన పసుపు. ఓకేనండి. మీకు ఈ వీడియో నచ్చిందో నచ్చలేదో నాకైతే తెలియదు, కానీ నేను పసుపు అంతదని మీకు అందరికీ చెప్ చూపెడదామని హార్వెస్ట్ చేశాను. మీకు ఇది ఏమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క నుండి బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు వస్తుందండి. ఓకేనా? మీకు నచ్చినా నచ్చకపోయినా లైకులు చేయండి. మళ్ళీ వీడియో కలుసుకుందాం, మంచి వీడియోతో మంచి వీడియోతో కలుసుకుందాం అండి. అంతవరకే బాయ్ అండి.